ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవీ బాధ్యతలు చేపట్టిన షర్మిల తన మార్కు కోసం కార్యాచరణ చేపట్టారు. పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పై దుమ్ము దులిపేసింది. తాజాగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ఏపీలో షర్మిల రాజకీయాలు వాడివేడిగా నిర్వహించేందుకు కంకణం కట్టినట్లు స్పష్టంగా తెలుస్తోంది. తమ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చేలా తిరుగులేని పోరాటం చేసినట్లు షర్మిల కూడా అదే మార్గంలో నడిచేందుకు నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా జిల్లాల పర్యటనను ప్రారంభించారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ఆమె జిల్లాల పర్యటన ప్రారంభించారు. ప్రతిరోజు 2 నుంచి 3 జిల్లాల్లో పర్యటిస్తూ పార్టీ నేతలతో సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నారు. జిల్లా పర్యటనలో భాగంగా పలాసలో ఇతర కాంగ్రెస్ నేతలతో కలిసి ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. దీంతో బస్సులో షర్మిలను చూసిన ప్రయాణికులు ఆశ్చర్యానికి గురయ్యారు. పలాస దగ్గర కాంగ్రెస్ నేతలు మాణిక్యం ఠాగూర్, గిడుగు రుద్రరాజు, రఘువీరారెడ్డితో కలిసి ys sharmila ఆర్టీసీ బస్సు ఎక్కారు. పలాస నుంచి ఇచ్చాపురం వరకు ఆమె బస్సులో ప్రయాణం చేశారు. మధ్యలో బస్సులో ప్రయాణికులతో షర్మిలతో పాటు ఇతర కాంగ్రెస్ నేతలు కూడా ముఖాముఖి మాట్లాడారు. రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలతో పాటు ఇతర వివరాలను ప్రయాణికులను షర్మిల ఆరా తీశారు. అలాగే వ్యక్తిగత అంశాన్ని కూడా మహిళా ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం వీడి ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఆమెను ప్రజలు ఏ మేరకు ఆదరిస్తారో కాలమే సమాధానం చెప్పనుంది. అప్పటి వరకు కాస్త ఓపిక తప్పదు మరి.
వస్తే మేము చూపిస్తాం, పక్క రాష్ట్రం వాళ్ళకి ఏం తెలుస్తుంది అనే రకంగా మాట్లాడారు. దాన్ని ఏ విధంగా చూడాలి?
వైవి సుబ్బారెడ్డి గారు, అసలు మొట్టమొదట నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు. సరే, మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మేమే కాదు, మీడియా వాళ్ళు కూడా వస్తారు, మేధావులు కూడా వస్తారు, ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి. మా అందరికీ చూపించండి. మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, మీరు కట్టిన రాజధాని ఎక్కడా, మీరు కట్టిన, మీరు చేసిన, మీరు నడుపుతున్న మెట్రోలు ఎక్కడా? మీరు కట్టిన పోలవరం ఎక్కడా?
మిస్ అయిపోతుంది.
మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాము. చూపించండి. డేట్ మీరు చెప్పినా సరే, టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే రెడీ.
మేడం గారు.
pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా pura local channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.